మా షిప్ ఇక్కడ ఆగే ఉందండి. ఇక్కడ ప్యాసింజర్ షిప్ అయితే వెళ్తుంది, చూసారు కదా. అదే ఆస్ట్రేలియా దగ్గరలో అయితే వచ్చాము. ఇంకా ఒక వారం రోజులు ఇక్కడ డ్రిఫ్టింగ్ అయితే చేయాలన్నమాట. సో అందుకని ఇక్కడ అయితే ఆగాము. సో అలా ప్యాసింజర్ షిప్ అయితే వెళ్తూ ఉంటే కనిపిస్తూనే ఉంటాయి చాలా.
ప్యాసింజర్ షిప్ అయితే మమ్మల్ని క్రాస్ చేసి చాలా దూరం అయితే వెళ్ళిపోయిందండి. ప్యాసింజర్ షిప్లో కూడా ఒక సీలింగ్ అయినా చేయాలని కోరిక అయితే ఉంది, చూడాలి ఎప్పుడైద్దో. సో ఇక్కడ మన వర్క్ రొటీన్ అయితే జరుగుతూనే ఉందండి. ఇది మష్రూమ్ ఇంటి యొక్క కవర్ అనమాట, అది రిపేర్ చేస్తున్నాను. పని అయిపోగానే వీళ్ళు పెయింట్ అయితే వేసారు. ఇది పెయింట్ స్టోర్ యొక్క మష్రూమ్ ఏంటనమాట. సో నార్మల్గా డెక్కోళ్ళు మెయింటెనెన్స్లో భాగంగా ఈ షిప్పింగ్ చేసినప్పుడు ఏదో రిపేర్ అనేది ఉంటుంది అన్నమాట. అట్లా మనం రిపేర్ చేసి వాళ్ళకైతే ఇచ్చేయాలి. మళ్ళీ మా షిప్ అయితే స్టార్ట్ చేశారండి. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆపుతారని చెప్పి అంటున్నారు. అయితే రీజన్ ఏంటో తెలియదు కానీ షిప్ అయితే డ్రిఫ్టింగ్ చేస్తూ ఉండండి అని చెప్పి అన్నారండి. ఎందుకంటే బర్తింగ్ లేట్ అయితే ఇంకా వెనక్కి వెళ్తూనే ఉంది. దగ్గర దగ్గర డిసెంబర్ ఎండింగ్ అయితే అయిపోయేలాగా ఉందన్నమాట. సో చూడాలి బర్తింగ్ ఎప్పుడైద్దో అన్నది. మళ్ళీ కొంచెం ఎదరకు వచ్చాక షిప్ అయితే ఆపారండి. ఇక్కడ డ్రిఫ్టింగ్ చేస్తున్నాము. ఇక్కడైతే ఫిష్ అయితే వచ్చినాయండి, బ్లూ కలర్లో అయితే ఉన్నాయి. చూడటానికి షార్క్ లాగా అయితే ఉన్నాయి కానీ షార్క్ చేపలు అయితే కాదండి. మా వాళ్ళు పడదామని చెప్పి గ్యాలం హుక్ అయితే వేసారు కానీ దొరకలేదు.
సో ఇది హెవీ ఆయిల్ సౌండింగ్ పైప్ అండి, రస్ట్ అయిపోయింది, చేంజ్ చేయాలని చెప్పి అయితే అన్నారన్నమాట. సో ఇది హెవీ ఆయిల్ కాబట్టి కొద్దిగా జాగ్రత్త చేయాలి. అది క్యాప్ అనేది సరిగ్గా పట్టుకోవట్లేదు, అందుకని మార్చాలని చెప్పి అన్నారు. తీరా పైప్ చెక్ చేసిన తర్వాత పైప్ అంతా బాగానే ఉందండి. ఆ పైన సౌండింగ్ క్యాప్ మటుకి మార్చమన్నారన్నమాట. ఇప్పుడు ఇదైతే నేను రెడీ చేసుకున్నాను. సో ఇక్కడ ఇన్ ప్లేస్లో పెట్టి వెల్డింగ్ అయితే చేసాను అన్నమాట. సో ఇది హెవీ ఆయిల్ పైప్ కాబట్టి చాలా జాగ్రత్త చేయాలండి. అయినా ట్యాంక్ అయితే ఖాళీగానే ఉంది. ఒకవేళ ఖాళీగా ఉన్నా లేకపోయినా మనం వెట్ క్లాత్ అనేది పెట్టుకొని లోపల వాటర్ పోసి, అంటే ఆ పెయిన్ స్పాటర్స్ అవి లోపలికి వెళ్లకుండా జాగ్రత్తగా అయితే చేయాల్సి ఉంటుంది.
ఇదేంటంటే సిబిటి వీడియోస్ చూడాలని చెప్పి ఇప్పుడు కొత్తగా జాయిన్ అయ్యారు కదా, వాళ్ళకైతే ఈ నోటీస్ పెట్టారన్నమాట. అంటే అక్కడ షిప్ కంప్యూటర్లో వీడియోస్ ఉంటాయి, అవన్నీ చూడాలన్నమాట. అది ఎలాగైనా చూపిస్తాను. అక్కడ నోటీస్ బోర్డులో పెట్టారు కదా, అది ఆ కోర్సులు ఎలా ఉంటాయి అన్నది చూపిస్తాను.
అయితే ఈ కోర్సులతో ఎలా పరేషాన్ అవుతామో కూడా చెప్తాను. ఇదివరకు షిప్లో సేఫ్టీ వీడియో అని క్రూ అందరిని పిలిచి ఒక వీడియో అయితే ప్లే చేసేవాళ్ళు. ఇప్పుడు అది తీసేసి మనకి ఈ లెర్నింగ్ లాగా ఇండివిజువల్గా ఎవరికాళ్ళు చూడాలన్నమాట. ఇలాంటి ప్రోగ్రామ్ని ఇన్స్టాల్ చేశారు షిప్ కంప్యూటర్లో.
సో ఈ కోర్సులన్నీ అయితే కంప్లీట్ చేయాలన్నమాట. చూశారు కదా ఎన్ని ఉన్నాయో.
సో ఇది ఇప్పుడు గార్బేజ్ మేనేజ్మెంట్ ప్లాన్ మనది బాకీ ఉంది.
అయితే ఈ పరేషాన్ అని ఎందుకన్నానంటే ఈ కోర్సులు ఎలా ఉన్నాయంటే మన ఈ లెర్నింగ్ అన్నీ అయిన తర్వాత దీంట్లో మళ్ళీ క్విజ్ టెస్ట్లు ఏంటి మళ్ళీ ఆ కోర్సు లోపలే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సెషన్స్ పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. అవి మనకి చేస్తూ చేస్తూ మెంటల్ వచ్చేస్తుంది. ఆ కంప్యూటర్ తీసి నేలకేసి కొట్టేద్దాం అన్నంత కోపం అయితే వస్తుంది అనమాట. కాకపోతే మనం ఏం చేయలేము. జనాలకి షిప్కి రావటం జాబ్ అవసరం అని తెలుసు, అందుకని ఇలాంటి సిస్టాలు అయితే పెడతారనమాట. ఎందుకంటే మనం అంత హార్డ్ వర్క్ చేసి ఎండనక వాననక చలిలో వర్క్ చేసి వచ్చిన తర్వాత ఇవన్నీ చేయాలనుకుంటే ఎవడి వల్ల అవ్వదండి. కాకపోతే కంపెనీ వాళ్ళ రూల్స్ ఇలాగైతే ఉంటాయి అన్నమాట.
అయితే ఇలాగ కోర్సు మొత్తం కంప్లీట్ అవ్వాలంటే దగ్గర దగ్గర టూ త్రీ అవర్స్ అయితే పడుతుందండి. దీంట్లో మళ్ళీ ఫైనల్ ప్రీ టెస్ట్ అని, ఫైనల్ ఎగ్జామ్స్ అని ఇవి కూడా ఉంటాయి అన్నమాట. అవి కంపల్సరీ పాస్ అవ్వాలి. అంటే మనం వర్క్ చేసుకొని ఇంకా ఓన్లీ ఈ వీడియోలు చూసుకుంటే మనకి డే అయితే సరిపోద్ది అనమాట. అంటే మనకి ఇంకా మన ప్రైవేట్ టైం కానీ మన ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి కూడా వీలు లేకుండా ఉంటుంది అనమాట. ఇది ఎగ్జాక్ట్లీగా చేయాలనుకుంటే అంటే ఈ రకంగా మనల్ని ఇది ఒక టార్చర్ కింద అనుకోవచ్చు. అంటే మనం అన్ని కోర్సులు చేసి షిప్కి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మళ్ళీ ప్ర కంప్లీట్ చేయాలి కోర్సులు అని చెప్పి అక్కడ లిస్ట్ అయితే పెట్టారు కదా. అంటే జాయిన్ అయిన కొత్తలోనే ఇక మొదలైద్ది అనమాట. ఇక తర్వాత నుండి అడుగుతూ ఉంటారు ఈ కోర్సు ఎంత కంప్లీట్ అయింది, ఎంత మటుకు చేశారు ఇలాగని. సో ఈ జాబ్ చేయడం అంటే ఉండే కొద్దీ ఇక కష్టంగానే ఉంటుందండి.
మా స్టివర్డ్ అయితే క్రిస్మస్ ట్రీ రెడీ చేస్తున్నాడు. యాక్చువల్గా ఇక్కడ ఇంకా స్లోగానే మొదలుపెట్టాడండి. ఇంకా వేరే వేరే షిప్లు అయితే ఈ పాటికి రెడీ చేసేస్తారు. ఇంకా క్రిస్మస్కి ఒక వారమే ఉంది కాబట్టి మా స్టివర్డ్ అయితే రెడీ చేస్తున్నాడు క్రిస్మస్ ట్రీ.
సో ఇక్కడ కూడా అయితే క్రిస్మస్ ట్రీ అయితే పెట్టేసాడండి. సో షిప్లో అయితే క్రిస్మస్ హడావిడి స్టార్ట్ అయింది. ఆల్రెడీ క్రిస్మస్ ట్రీ అయితే పెట్టాడు, చూశారు కదా.